అందరికీ ప్రైజ్ లార్డ్. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ ఉదయకాలంలో దేవుడు మన కోసం ఏర్పరిచిన దేవుని వాగ్దానం, నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును. సామెతల గ్రంథము పది ఆరో వచనం. సహజంగా ప్రియులారా, ఈ వాక్య భావాన్ని గమనించినట్లయితే నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదాలు వచ్చునంటున్నాడు. నీ ఆత్మీయ జీవితంలో ఎప్పుడైతే యేసు రక్తంతో నీవు నీతిమంతుడుగా మార్చబడతావో, లోకానికి వేరుబాటైన నువ్వు జీవిస్తావో, అప్పుడు నువ్వు నీతిమంతునికి కలిగి జీవించినప్పుడు నీ తల మీది కంట ఆశీర్వాదాలు వచ్చునని మనం గమనించుదాం. మరి దైవిక ఆశీర్వాదాలు పొందాలంటే మొట్టమొదటి నీతిమంతులు నీతిమంతునిగా జీవించాలి. నీతిమంతులు వారు మువ్వ వేస్తారు. నీతిమంతులు ఉన్నారు, వారు ఖర్జూరపు వృక్షం వలె మువ్వ వేస్తారు. ప్రియులారా, నీ తల మీదకి దేవుని యొక్క ఆశీర్వాదాలు కలిగి ఉండాలంటే నీతిమంతుడైన యేసయ్య రక్తంతో కడగబడు, యేసయ్య రాకడ కోసం సిద్ధపడు. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నీతిమంతుని యొక్క తల మీదకి దైవిక ఆశీర్వాదాలు వస్తాయి కనుక ఆ ఆశీర్వాదాలు పొందుతూ యేసయ్య రాకడ కోసం సిద్ధపడదు గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వాగ్దానాన్ని గురించి ప్రార్థన చేస్తాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఇదిగో ఈ సమయంలో నీ వాక్కు ద్వారా నాతో మాతో మీరు మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరిచినందుకు స్తోత్రం. ఇదిగో ఈ వాగ్దానం మా జీవితం నెరవేర్చి నీ కృపతో నింపమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.